అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయమే దీపారాధన చేసుకుంటుంటే చిలకలు సందడి సందడి చేస్తున్నాయి. ఒకటే అరుస్తున్నాయి అనమాట అండి. అంటే పైన వాటికి ఆహారం లేదు అని అర్థం అనమాట. దిగువన అనుకోండి ఫీడర్లు కట్టి ఉంటాయి, మాకు కనిపిస్తూ ఉంటాయి. పైన కానీ వాటికి ఫుడ్ లేకపోతే గోలగోలగా అరుస్తూ ఉంటాయి అనమాట అండి చిలకలన్నీ కూడాని. ఇక బియ్యం తీసుకుని పైకి ఎక్కాను అనమాట అండి. మా వారు కూడా నాతోటి వచ్చారు. ఇక్కడ స్టాండ్ ఫిట్ చేసుకున్నాను. ఇక్కడ బియ్యం చల్లితే చిలకలు వస్తే వీడియో తీయొచ్చు అని రెడీ చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఎందుకంటే చిలకలు మనం మసలటం లేదా మనం అక్కడ కూర్చుని ఉండటం చూస్తే అవి రావన్నమాట అండి. నెమ్మదిగా వాటికి అలవాటు చేస్తున్నాను. నేను ఒక్కదాన్ని కూర్చుంటే వస్తున్నాయండి. కొంచెం ఇద్దరు ముగ్గురం కనుక కూర్చుని ఉంటే అవి రావట్లేదు ఏంటో మరి. అట్లనే ఫీడర్లలో కొద్దిగా వర్షం పడినప్పుడు అడుగుని అన్నీ చిట్లం కట్టేస్తాయండి. బియ్యం అన్నీ కూడా గట్టిగా అయిపోతాయి అనమాట. అవి ఎంత ముక్కుతో పొడిచినా సరే ఆ బియ్యం రావు. అందుకని ఆ ఫీడర్లో అడుగునున్నాయన్నీ కూడా వంపేసేసి మళ్ళీ బియ్యం వేసి కడుతూ ఉన్నాను అనమాట అండి. మాకు ప్రతిరోజు దినచర్యలో ఇది ఒక భాగం అయిపోయిందండి. అలానే ఈ చిలకలు వచ్చి ఇచ్చే ఆనందం మాత్రం అసలు వర్ణనాతీతం అని చెప్పాలండి. వాటికి ఏం చేస్తున్నామండి, అంత ఆహారం పెడుతున్నాం అంతే కదా. కానీ అవి ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు మాత్రం చాలా సందడి సందడి చేస్తూ ఉంటాయి అన్నమాట. అది భలే సంతోషంగా అనిపిస్తుందండి. నేను, మా వారు, మా మరిది గారు ముగ్గురం కూడా ఈ చిలకలకి ఫుడ్ పెట్టామా లేదా, పైన ఫీడర్లో ఉన్నదా లేదా, బియ్యం ఉన్నాయా లేవా అని అలా ఆలోచిస్తూనే ఉంటామన్నమాట అండి. అలానే నెలకి క్రిందటి నెల అయితే ఒక ముప్పై ఐదు కేజీలు ప్లస్ ఐదు కేజీలు నలభై కేజీలు అయినాయండి. ఈ నెల కూడా అట్లా తీసుకుందాము అని అన్నీ తీసుకున్నాను. ఇంకా ఎక్కువ తీసుకున్నా వేస్తూ ఉంటే తింటాయండి అవి, ఇబ్బంది ఏమీ లేదు. ఇదివరకు ధాన్యం కంకులు కట్టేదాన్ని కదండి, ఇప్పుడు ధాన్యం కంకులు అవైలబుల్గా లేవన్నమాట నాకు. అందుకనే ప్రస్తుతానికి బియ్యం వేస్తూ ఉన్నాను అనమాట అండి. మళ్ళీ కంకులకి ఆర్డర్ ఇచ్చాను, కానీ ఇప్పుడు సీజన్ కాదండి. ఒక మూడు నెలలు అయిన తర్వాత, అంటే పండగ టైం, పెద్ద పండగ టైంకి మనకి ధాన్యం అప్పుడు వస్తుంది అనమాట అండి. కంకులు అప్పుడు రెడీ అవుతాయి. అప్పటి వరకు మరి చిలకలకి ఏ ఒకటి ఆహారం పెట్టాలి కదండి. మరి ఆకాశంలో ఎగిరే రాజశ్యామల స్వరూపాలైన చిలకమ్మలండి మన ఇల్లు వెతుక్కుంటూ వస్తున్నాయి అంటే అంతో ఇంతో ఆహారం పెడతామనే కదండి వస్తున్నాయి. అందుకని వాటి కోసం నేను ప్రత్యేకంగా శ్రద్ధ పెడుతున్నాం అనమాట అండి. అసలు బయట ఎక్కడికన్నా వెళ్ళినా సరే వీటి ధ్యాసే ఉంటుందండి నాకు. గోవులు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాయేమో, చిలకలు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాయేమో, ఇదే ఆలోచన మైండ్లో ఉంటుందన్నమాట. <laughs> నిజానికి ఇదంతా కూడా అండి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అంటే మనం ఒక ఆస్తి కొనుక్కుంటే ఆనందపడతాము, లేదా ఏమన్నా వస్తువులు కొనుక్కుంటే ఆనందపడుతూ ఉంటాం కదా. కానీ ఇటువంటి ఆనందాలు మాత్రం భగవత్ సంకల్పంతో వచ్చే ఆనందాలండి. ఈ వి దీన్ని ఈ ప్లేస్ని మరి ఇక ఏది ఫిల్ చేయలేవండి.
అయ్యలా తిరుగుతూ ఉంటే ఎంత సంతోషంగా అనిపిస్తదోనండి. అలా వాటికి డిస్టర్బెన్స్ కాకుండా ఇదిగోండి ఈరోజు రూమ్‌లోంచి తీస్తున్నాననమాట. రూమ్‌లోంచి వీడియో తీయటానికి ఇట్లాగా మనకి పెద్ద పెద్ద కిటికీలుంటాయి కాబట్టి, ఆ కిటికీల్లోంచి అట్లాగా వీడియో తీస్తూ ఉంటాననమాట. ఆహ్, వాటికి డిస్టర్బెన్స్ కలగకుండా అంటే గట్టిగా మాట్లాడినా సరే అవి ఎగిరిపోతూ ఉంటాయనమాటండి. అలా ఒక గంట సేపు పైనే గడిపి తర్వాత కిందికి దిగుతామనమాటండి. ఇగోండి కిందకొచ్చేసరికి గోమాలక్ష్మి చూడండి రెడీగా గుమ్మంలో నిలబడి ఉన్నది. వీటన్నిటికీ సేవ చేసుకోవటంతోనే ఉదయం అంతా నాకు టైం గడిచిపోతూ ఉంటుందండి. ఈరోజు ఉదయం కాఫీ కూడా తాగలేదు. ఎందుకంటే పాలు రాలేదనమాటండి. అందువల్ల కాఫీ కూడా తాగకుండా పైకెక్కాము. కొద్ది రోజులుగా నేను ఈ పిడతల్లో పెరుగు తోడు పెడుతూ ఉన్నాననమాటండి. నిజానికి మొదట్లో చాలా బావుండేది. ఈ కుండలో తోడు పెట్టుకున్న పెరుగు చాలా టేస్ట్‌గా ఉండేది. తర్వాత తర్వాత త్వరగా పులిసిపోతోందనమాట. మా వారు, మా మరిది గారేమో గోల పెడుతున్నారు. ఏంటిది పులిసిపోయింది, పులిసిన స్మెల్ వస్తోంది అని చెప్పి. అయితే నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఈ కుండల్ని శుభ్రంగా కడిగిన తర్వాత కూడా ఆ పెరుగు బహుశా పీల్చుకుని ఉంటుందనుకుంటండి. ఆ పెరుగు స్మెల్లే వస్తూ ఉందనమాట. అది కూడా కొంచెం పులిసిన పెరుగు స్మెల్ వస్తూ ఉన్నది. ఎవరన్నా మన ఫ్యామిలీలో కుండల్లో పెరుగు తోడు పెట్టుకుంటుంటే ఆహ్, మీకు ఈ ప్రాబ్లమ్ మీకు కూడా ఉన్నదా అండి? దీనికి ఏం చేయాలో నాకు తెలియలేదు. సర్లే మళ్ళొకసారి సీజనింగ్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఇది మొత్తం కడిగేసేసిన తర్వాత మళ్ళీ సీజనింగ్ అంటే మొదట్లో ఎట్లా సీజనింగ్ చేస్తామో అట్లానే మళ్ళీ మరొకసారి సీజనింగ్ చేద్దాం ఈ పిడతల్ని అని అనుకుంటున్నాను. ఇగోండి కడిగేసిన వాటిల్ని ఆహ్, ఇలా నానబెట్టి ఉంచాననమాట. ఒక రెండు మూడు గంటలు అట్లా నానబెట్టేసేసి ఉంచాను. తర్వాత వాటిల్ని తీసి బియ్యం కడుగు నీళ్ళుంటాయి కదా! బియ్యం కడుగు నీళ్ళు అందులో వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించాను. మొదట్లో అట్లా చేశాను. సరే ఇప్పుడు కూడా రెండోసారి కూడా అలానే చేస్తున్నానండి. మరి ఇంకో మార్గం ఇంకేదన్నా ఉంటే కనుక మీరు నాకు తప్పకుండా చెప్పండి. పెరుగు త్వరగా పులిసిపోతుంది. ఎంత తోడు చుక్క కొంచెం వేసినా సరే అండి పుల్ల వాసన వచ్చేస్తుందనమాట. మా ఇంట్లోనేమో ఆ పెరుగు పులుపు వాసన వస్తే వేసుకోరు. ఆ విధంగా నేను ఇబ్బంది పడుతూ ఉన్నాను అనమాట అండి. ఈరోజు ఉదయం పొంగలి చేస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే బియ్యమును పెసరపప్పు కలిపి పొంగలి వండుతాం కదా, ఆ కడిగిన నీళ్లు ఈ పిడతల్లో వేసి పొయ్యి మీద పెడతాను అనమాట అండి. అంటే బియ్యం కడుగు నీళ్లు ఉడికించినట్లుగా అనమాట. నాకు తెలిసి ఇది ఒక మార్గం అండి. ఇంకేదన్నా ఆహ్, విధానం ఉంటే కూడా తప్పకుండా చెప్పండి. కుండ పెరుగు పులియకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి?
అది మన ఫ్యామిలీలో ఎవరికైనా తెలిస్తే తప్పకుండా చెప్పండి. ఇట్లా నాకులాగా ఎవరైనా కుండలో పెరుగు తోడు వేసుకునే వాళ్ళు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అండి? ఒకవేళ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా కూడా చెప్పండి. మా ఇంట్లోనేమో కొంచెం పులుపు వాసన వచ్చినా అస్సలు వేసుకోరండి. ఇదేమో ఇట్టే పులుపు వాసన వచ్చేస్తోంది అనమాట. ఇగోండి ఆ రెండు పిడతల్ని పెట్టి ఇట్లాగా ఆ నీళ్ళని ఒక తెర్లు రానిచ్చిన తర్వాత కట్టేసి పక్కన పెట్టాను అనమాట అండి. ఇక ఈరోజు ఉదయం టిఫిను పొంగల్ అని చెప్పాను కదండి. పొంగల్ చాలా ఈజీగా చేసేస్తూ ఉంటానండి. ఫ్రిడ్జ్లో నెయ్యి ఈజీగా తీయాలి అంటే చిన్న టెక్నిక్ అందరికీ తెలిసిందేననుకోండి. గరిటెని వేడి చేసి ఆ నేతిలో గుచ్చితే చక్కగా అంతా వచ్చేసేస్తుంది అనమాట అండి. ఇక చూసారా, ఇట్లాగా గరిటెని వేడి చేసి నెయ్యిని తీస్తే బాగా చక్కగా ఈజీగా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో నెయ్యి పెడితే గడ్డ కట్టేసేస్తుంది కదండి. విడిగా స్పూన్తో తీయాలంటే చాలా శ్రమ పడాల్సి వస్తుంది. ఇట్లా అయితే ఈజీగా వచ్చేస్తుందండి. పెసరపప్పు అయితే వేపే ఉంచుకుంటామండి. పెసరపప్పు, కందిపప్పు, జీడిపప్పు, బాదం పప్పు ఇటువంటివన్నీ ఒకేసారి వేపేసుకుని ఉంచుకుంటాను అనమాట. కాబట్టి డైరెక్ట్గా ఆ వేపినయ్యే వాడేసేస్తూ ఉంటాను. పొంగలి చాలా ఈజీ అండి చేయటం. రెండు నిమిషాల్లో చేసేస్తాను. అన్నీ రెడీగా ఉంటాయి కదండి. పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అన్ని జీడిపప్పులు, జీలకర్ర, మిరియాలు అన్నీ ఆ నెయ్యిలో వేసేసి కొద్దిగా వేగిన తర్వాత మనం కడిగి ఉంచుకున్న ఈ బియ్యము, పెసరపప్పు అందులో వేసేసి ఎసరేసి రైస్ కుక్కర్లో పెట్టేస్తే చాలండి. అంత సరిపడా ప ఉప్పు, ఒక చిటికెడు పసుపు వేసుకుంటే చక్కగా రెడీ అయిపోతుంది అనమాట అండి. నేను ఇది చేస్తూ ఉన్నాను. ఇంతలో పిన్ని గారు ఏదో పిలుస్తూ ఉన్నారు. ఏమండి ఇటు పని చేస్తూ ఉంటాను, అటు ఒక అడుగు వేస్తూ ఉంటాను, మళ్ళీ ఇటు ఒక అడుగు వేస్తూ ఉంటాను. నాకు ఈ ఎక్సర్సైజే సరిపోతుంది అని అనిపిస్తుందండి. <chuckles> ఇగో చూసారా అండి, పిడతల్లో వేసాను కదా, అవి వంపేసేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి నానబెట్టి ఉంచి కడిగి ఆ తర్వాత తోడు పెడతాను అనమాట అండి. ఈరోజు పాలు ఆలస్యంగా వచ్చినాయి అనమాట అండి. ఇదిగో ఇప్పుడు పొయ్యి మీద పెడుతూ ఉన్నాను అనమాట. ఏమండి పాలు పొయ్యి మీద పెట్టిన తర్వాత ఆ కవర్లో ఉన్న లాస్ట్ పాలని ఫేస్కి రాసేసుకుంటానండి. అంటే ఇవన్నీ చిన్న చిన్న చిట్కాలే, మన కిచెన్లో చిట్కాలే కదా, మీకు ఏదన్నా ఉపయోగపడుతుందని నేను చేసేవి మీకు చెప్తూ ఉంటాను అనుకోండి. ఇలా పాలు ఇటువంటి ఫేస్కి రాసుకున్నప్పుడు సోప్ కన్నా కూడా నలుగు పిండి లేదా శనగపిండి ఏదన్నా ఫేస్కి పట్టిస్తే ఇంకా బాగుంటుంది అనమాట అండి. అంటే పోను పోను మన స్కిన్ పాడవుతూ ఉంటుంది కదా, ఇవేంటంటే తేలిగ్గా తీసుకునే జాగ్రత్తలు అనమాట అండి. ఇటువంటివన్నీ నేను పాటించేయే మీకు చెప్తూ ఉంటానండి. మీకు ఎవరికన్నా ఉపయోగపడితే యూస్ చేయండి. పచ్చి పాలల్లో ఉన్నంత మాయిశ్చరైజర్ ఇక దేనిలోనూ ఉండదండి. మీరు ఆ ఒక్క విషయం గుర్తుంచుకోండి. మనం మార్నింగే ఫస్ట్ చేసే పని ఏంటంటే పొయ్యి మీద పాలు పెడతాం కదా, ఆ పాలు అన్ని చేతిలోకి తీసుకుని ఫేస్కి అప్లై చేసుకోండి, సరిపోతుంది. స్కిన్ ఎప్పుడు కూడా మెరుస్తూ ఉంటుందండి, చక్కగా మెత్తగా ఉంటుంది, స్మూత్గా కూడా ఉంటుందన్నమాట.
ఇక కాఫీ కలిపి ఇదిగోండి మా వారికి ఒక కప్పు కాఫీ ఇచ్చి నేను ఒక కప్పు తీసుకుని అప్పుడు కాఫీ తాగుతూ ఉన్నాను అనమాట అండి. మనకు ఉదయం పాలు రాకపోతే ఏదో గంగవెర్రలు ఎత్తినట్టు పని ఆగిపోయింది పని ఆగిపోయింది అనుకుంటూ తిరుగుతూ ఉంటాం కదండి. <laughs> పాలు కాగిన తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత ఫస్ట్ పాలు తోడు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే మధ్యాహ్నంకి మళ్ళీ తోడుకోవాలి కదా. ఈ కుండలు పెడుతున్నప్పటి నుంచి కూడా కుండ అంటే మనం ఒక లక్ష్మీదేవిలాగా భావిస్తాం కదండి. ఒక ముగ్గు కర్ర వేసే పెరుగు కుండను పెట్టుకోవటం అలవాటు చేసుకున్నానండి. అది ఈ మధ్య నుంచే అనమాట. అంటే కుండలో పెరుగు తోడు పెడుతున్న కాడి నుంచే ఈ అలవాటు చేసుకున్నాను. ఒక ముగ్గు కర్ర వేసుకుని దానిలో ఈ పెరుగు పిడత పెట్టుకుంటాను అనమాట అండి. మామూలేనండి, తోడేయటం అయితే మామూలే. ఇప్పుడు కుండ చక్కగా ఫ్రెష్ వాసన వస్తుందండి. కొంచెం అలానే కుండకి ఒక పసుపు బొట్టు పెట్టి కుంకుమ పెట్టి తోడు పెట్టుకుంటూ ఉంటాను అనమాట అండి. అది ఏం లేదండి, మన నమ్మకం, మన భావన అంతే. అంటే చల్ల పెరుగు ఇవన్నీ కూడా మనం లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాం కదండి. మనం స్టీల్ దాంట్లో తోడు పెడితే మనకి ఆ ఫీలింగ్ ఉండదు, కానీ కుండను ఎప్పుడైతే వాడుతున్నానో అమ్మో ఈవిడ లక్ష్మీదేవి అన్నట్లు ఒకలాంటి ఒక భావం కలుగుతూ ఉన్నదనమాట అండి. ఇదిగోండి పాలు ఇందులో వేసేసి అంత పెరుగు చుక్క వేసేసి పక్కన పెట్టేసి ఉంచుకుంటున్నాను అనమాట. చక్కగా మధ్యాహ్నానికి తోడుకుపోద్దండి. ఒక్కోసారి వేస్తే ఒక ఎండుమిరపకాయ కానీ ఏమన్నా వేస్తాను. అక్కర్లేదండి, బాగానే తోడుకుపోతుంది. బాగుంటుందండి పెరుగు, చాలా బాగుంటుంది. అందుకనే కుండ పెరుగు కుండ పెరుగు అంటూ ఉంటారు కదా, అదనమాట స్పెషాలిటీ అని అనిపిస్తుంది. ఈ పిడతలు వైజాగ్ నుంచి వస్తూ కొనుక్కున్నాను, మీకు అప్పుడు చెప్పాను, గుర్తుండే ఉంటుందండి. <chuckles> ఇక్కడ కూడా మొన్న మా వారు ఒకటి కొనుక్కొచ్చారు, కానీ పల్చగా ఉన్నదండి. అడుగున ఒక మూకుడు లాంటిదిను ఒక కుండ, మామూలు కుండ, ఇది టెర్రకోటాది కాదు, ఇక్కడ తెచ్చారు ఆయన కూడా ఒకటి, అదంత బాగాలేదు. సరే ఈరోజు కొబ్బరి వేరుశనగ గుళ్ళు పచ్చడి చేసేసి పొంగల్ చేసి ముగ్గురం ఈరోజు కిందే పెట్టుకొని హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ తింటున్నామండి. ఏదన్నా టాపిక్ మాట్లాడుకోవాలి, కొంచెం సీరియస్ టాపిక్ ఏదన్నా ఉందనుకోండి, ఇలాగ కింద కూర్చుని కబుర్లు ఆడుకుంటూ తింటాం, మాకు అలవాటు అనమాట అండి. <chuckles> ఇంతలోకి వినాయక చవితి చందా కోసమని పిల్లలు వచ్చారండి. ఏమండి వీళ్ళు ఒక్కళ్ళే వచ్చారని అనుకుంటున్నారా? ఇప్పటికి వీళ్ళు ఏ పదో వాళ్ళో పదకొండో వాళ్ళోనండి. చుట్టుపక్కల వీధుల్లో వాళ్ళు, అవతల వార్డులో వాళ్ళు అందరూ వస్తున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తదండి. ఎందుకంటే ఇంత చిన్న వయసు నుంచే ఏదో వినాయక చవితి పందిరేద్దాము అంటే భక్తి మార్గంలోనే ఉన్నారు అనేది మాత్రం నాకు హ్యాపీగా అనిపించే విషయం అనమాట. వాళ్ళకి డబ్బులు ఇచ్చి పంపించాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.